జాయిన్ అయ్యి దాదాపు మనకి 70 లక్షల, 78 లక్షల రూపాయల బిజినెస్ చేశారండి. సో బిఎన్యు బ్రాంచ్ కి వన్ ఆఫ్ the pillar గా నిలబడ్డారు. ఇలాంటి వాళ్ళని పరిచయం చేసినందుకు మన రమణ గారిని, పారేపల్లి మురళీకృష్ణ గారిని స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. సార్తో పాటు మేడం గారిని కూడా ఒక్కసారి, వాళ్ళ బాబు కూడా. సార్, గిరిధర్ గారు ఎంత సక్సెస్ఫుల్ అంటే ఇద్దరు పిల్లలు బ్రహ్మాండంగా చదువుతున్నారు. ఆయనకి ప్రతి ఇక్కడ టైం ఇచ్చే అంత టైం కూడా లేదు సార్. అలాంటి టైంలో కూడా 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇన్సూరెన్స్ ఇండస్ట్రీకి రావడం జరిగింది. ఆయన చాలా కష్టపడి ఇంత బిజినెస్ చేయడం జరిగింది. లాస్ట్ క్వార్టర్ సార్ గారు హోండా అమేజ్ కారు కూడా క్వాలిఫై అవ్వడం జరిగింది. 50 లక్షల రూపాయల బిజినెస్ చేశారండి. ఒక్క క్వార్టర్లో, ఒక్క నెలలో 45 లక్షల రూపాయల బిజినెస్ చేయడం జరిగింది.
ఒకటే ఒక నెల,
వన్ మంత్, ఒక్క నెలలో 45 లక్షల రూపాయల బిజినెస్ చేసి సార్ హోండా అమేజ్ తో పాటు మనకి గుర్తుండి ఉంటుంది, డీజేఎఫ్ఎం కాంటెస్ట్ ప్రకారం సార్ ఆల్రెడీ 100 గ్రామ్స్ GOLD కూడా ఎలిజిబుల్ అయ్యారు.
వన్ మంతే. సూపర్ సూపర్ అన్న.
ఒక పనికి రెండు, ఒకే ఒక పనికి రెండు.
సో మరి భార్యకి ఇస్తారా, రాబోయే కోడళ్ళకి ఇస్తారా, ఆయన ఇష్టం మరి. సార్.
గిరిధర్, ప్లీజ్. సార్, మీకు ఇప్పుడు అద్భుతం చూపిస్తాను. వెనకటికి మీరు విన్నారు కదా, కవులు మహారాజా పోషకులు అన్నప్పుడు గండపెండేరాలు తొడగడము, లేకపోతే బంగారు పూలతో సన్మానం చేయడం. అది జన్మ జన్మల సుకృతం ఉంటేనో లేదా అదృష్టం ఉంటేనో కాదండి, కష్టపడే వాళ్ళందరికీ అదృష్టం దక్కుతుంది. అలాంటి సన్మానం ఇప్పుడు మీరు బంగారు పూలతో సన్మానాన్ని ఈ రోజు మీరు చూడబోతున్నారు.
అర్థమవుతుంది, అర్థమవుతుంది మేము.
గిరి.
సాధించిన విషయం గొప్ప విషయం కాదు కాబట్టి వారికి వెండి ప్లేట్ సార్, వెండి తాంబాలం ఇది. ఇది మన విఐక్యూ బ్రాంచ్ తరఫున వారి గిఫ్ట్గా అందజేస్తున్నాం. రమేష్ లంక గారిని వారికి అందజేయమని కోరుతున్నాం.
Sir sir
కాదు రామ్, ఇలా రా. ఇలా
మధ్యలో అర్థమవుతుంది.
తప్పదు, ఒక మాట కమిట్ అయ్యే తప్పదు.
అట్లా లేదు సార్, విద్యా మేడం కనబడతలేరు.
సార్, రామ్ వీడియో కంటిన్యూ చేసుకో
Okay sir.
Sir. Sir ఇంకొకటి బంగారు పూలు సార్.
Yeah yeah
sir
చెప్పండి అవి ఏంటియో.
బంగారు పూలండి ఇవన్నీ.
సార్ పూలతో సత్కరించుకుంటున్నామండి.
చెల్లెలు ఏమండి
సో ఇలాంటి గౌరవం ఆయన సక్సెస్ తో పాటు వచ్చింది. ఇందాక నేను చెప్పిన స్టోరీకి రిలేట్ చేసుకోండి. ఆయన యొక్క హార్డ్ వర్క్ తో పాటు ఆయనకి సక్సెస్ వచ్చింది కాబట్టి రెస్పెక్ట్ వస్తుంది, అమౌంట్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
ఇవి మనము పూజా కార్యక్రమాలలో ఇవి కడిగి మళ్ళీ వాడుకోవచ్చండి. 108 అని అంటారు కదా, అలా 108 ఇస్తున్నామండి. మీరు ప్రతి పూజలో MDRT తలుచుకుంటూ మళ్ళీ మళ్ళీ చేయాలని
సార్ ఈసారి టీఓటీ ఎక్స్పెక్ట్ చేస్తాం.
సూపర్.
సార్ గిరిధర్ గారు ఒక చిన్న రిక్వెస్ట్ చేశారు. గిరిధర్ గారి రిక్వెస్ట్ ఏంటి అని అంటే, ఇదే క్వార్టర్లో నేను మళ్ళా MDRT చేస్తా.
అది ఆయన గిరిధర్ గారు పర్లేదు ఒకసారి
ఒక్క మాట ఎంతమందికి ఉపయోగపడుతుంది సార్? మేడం మీరు
మీ వారు రమా
ఇంతకీ మీ సక్సెస్ కారణం చెప్పాలి మీరు.
ఏమనిపించింది?
ఎలాగా ఉంది చెప్పండి సార్, ఏమైనా చెప్పండి, పర్లేదు చెప్పండి సార్, ఏం పర్వాలేదు, అందరూ మన వాళ్ళే, అందరూ మన వాళ్ళే. మీరు అందరికంటే గొప్ప అది మాత్రం మర్చిపోకండి. అందరికంటే గొప్ప అనుకోని చెప్పండి.
ఈ MDRT సాధించడానికి, ఈ కార్ సాధించడానికి నాకున్న కస్టమర్లు, నాకున్న రిలేషన్ మెదక్ కారణం. వాళ్ళందరూ చేయబట్టి నేను ఈరోజు సక్సెస్ఫుల్గా.
అది మాత్రం నిజం.
ప్లస్ నా ఎంబడి ఈ మురళి గారు, రమణ గారు, రమ్య మేడం గారు చాలా టైం ఇచ్చారు. నేను ఈ పొజిషన్ రావడానికి కారణం వాళ్ళు ఉన్నారు.
వెరీ గుడ్. ఏపంలో ఇంకో టీఓటీఏ ఇక మళ్ళీ ఇంత రావడం లేదు.
సార్ గిరిధర్ గారు కూడా చిన్న స్థాయి నుంచి పైకి వచ్చారు. వాళ్ళు చిన్న షాప్లో సగం భాగం తీసుకొని ఏజెన్సీ మొదలుపెట్టి ఇవాళ రియల్ ఎస్టేట్లో హై లెవెల్ ఎదగడమే కాకుండా గుళ్ళు గోపురాల్లో కూడా హై లెవెల్లో దాన ధర్మాలు కూడా చేస్తారండి. మన దేవరకొండలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కడితే దానికి చందా ఎంత ఇచ్చారో తెలుసా అండి? మీరేమైనా గెస్ చేయగలరా? 11 లక్షలు ఇచ్చారండి. మళ్ళీ అయ్యప్ప టెంపుల్ కడుతున్నారు, వాళ్ళకు కావాలంటే దాదాపు 3 ల్యాక్స్ ఇచ్చారండి. సాయిబాబా గుడికి కూడా మళ్ళీ 1,00,000 రూపాయలు ఇచ్చారండి. అంటే వాళ్ళు వచ్చి అడగడమే ఆలస్యం, వాళ్ళు 10,000 అడిగితే 20,000 ఇచ్చే స్థితిలో ఉన్నారు. ఆ స్థితిలో ఉండి కూడా మనకి ఇన్సూరెన్స్ అంటే దాని ప్రాముఖ్యత తెలిసి చేద్దామని వచ్చి ముందుకు వచ్చారు. ఒకే నెలలో సాధించారు. మనం కనీసం 3 నెలలైనా సాధించాలని కోరుకుంటున్నాను.